నోరు నూలేనండి. జై యాదవ్! వర్ధిల్లాలి అంజన్ కుమార్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు బీసీ కులగణన పైన కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయము, భావి భారత ప్రధాని అభినవ అంబేద్కర్, ఈ దేశానికి మార్గదర్శకులు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేస్తూ ఈ భారతదేశంలో జనగణన కాదు, కులగణన జరగాలి, కులగణన జరగాలి, ఈ యొక్క అణగారిన వర్గాలకు న్యాయం జరుగుతుందని ఆదేశించడం జరిగింది.
చరణ్ అది ఖరాబ్ కొంచెం.
ఈ భారతీయ జనతా పార్టీ కానీ, అంతకుముందు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ, బీసీల గురించి కానీ, బీసీ రిజర్వేషన్ల కోసం కానీ ఏనాడు ఉడక పట్టించుకోలేదు. మరి రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఆదేశాన్ని తూచా తప్పకుండా, మరి ఏ విధంగా అయితే రాముడు ఆదేశిస్తే హనుమంతుడు ఏ విధంగా అయితే క్షేత్రంలో పనిచేస్తాడో, హనుమంతుడిలాగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ కులగణనను మోడల్గా తీసుకొని మన యొక్క బీసీ కులాల యొక్క రిజర్వేషన్ యొక్క కులగణనను బయట పెట్టడం జరిగింది. కొంతమంది మాట్లాడుతుర్రు భారత్.